తిరువూరులో లెదర్ ఇండస్ట్రియల్ పార్కు అవసరమైన భూమి సుమారు వంద నుంచి నూట నలభై ఎకరాలకు భూమిని గుర్తించాలని తిరువూరు ఆర్డీఓ మాధురిని కలిసిన ఎమ్మెల్యే కొలికపూడి. ఈ సందర్భంగా ఆర్డీఓ మాధురి, ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు. ఆర్డీఓ మాధురి మాట్లాడుతూ ఐదు చోట్ల అవసరమైన భూమిని గుర్తించామని, మల్లెల కోకిలంపాడులో సుమారు నూట ఎనిమిది ఎకరాల వరకు ఉందని, చిట్యాల ఆంజనేయపురం, రామన్నపాలెంలో భూమి ఉన్నప్పటికీ రిజర్వ్ ఫారెస్ట్లో ఉందని ఎమ్మెల్యేకి తెలియజేశారు. త్వరితగతిన లెదర్ ఇండస్ట్రియల్ పార్క్ భూమిని ఏర్పాటు చేయాలని ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు కోరారు.
వాళ్ళు దాన్ని ప్రివెన్షన్ ఆఫ్ ట్రాన్సాక్షన్ యాక్ట్ కింద ఇద్దరు అమ్మేసుకోవడం కానీ అట్లా చేసిన lands. So this is for one nought one point zero three. దీనిలో రోడ్డు చిన్న ప్రాబ్లం అవుతుంది. So what we thought is, anyways when a big industry is going to come, we can acquire a bit more land. But A four sheets
White papers.
మళ్ళీ ఎలా ఇచ్చారు? ఇది అడ్డం తీరా, ఇది అడ్డం తీరా.
మల్లెలు ఎంతమ్మా?
One nought one point zero three.
Hundred point eight eight thirty five sir.
అది కోకిలంపాడు కదా. ఓకే, వన్ పాయింట్ ఎంతండి ఇక్కడ ఉంది కదా, one point zero three as a survey.
So ఇందులో ఇప్పుడు క్లియర్గా ఖాళీగా ఉన్నది ఎంత?
ఖాళీగా అంటే original assignee occupied lands sir అవన్నీ.
How many acres?
అంటే అందులో మొత్తం అంతా assignment land one nought one point zero three కూడా
తొంభై తొమ్మిది ఎకరాలు తొంభై రెండు సెంట్లు ఒరిజినల్ అసైనీస్ ఉన్నారు సార్. అంటే అసైన్మెంట్ ఎవరికి ఇచ్చామో వాళ్ళు
సాగు చేసుకుంటూనో లేకపోతే ఖాళీగా వదిలేసో,
మనకు కావాల్సింది ఖాళీ స్థలం కదా,
అసలు లేదు sir.
అంటే ఖాళీ స్థలం చాలా ఇబ్బంది అవుతుంది సార్. సో దానికి మనం ఒక ఎంఎస్ జియో ఎంఎస్ ప్రకారం ఒకటి ఎంఎస్ జియో ఉంది, దాని ప్రకారం we will give compensation and we can acquire.
ఇందులో అసలు ఇల్లు లేవా?
కొన్ని పిఓటీ అంటే అదే సార్, వాళ్ళు సాగు చేసుకోవడం మానేసి ఇద్దరు ఇల్లు కట్టేసుకుని లేదా అమ్మేసుకుని అక్కడ ఇంకేదైనా డెవలప్మెంట్ చేస్తే అది పిఓటీ అట్రాక్ట్ చేస్తుంది.
Sir one nought one point six nine five acres sir. One nought one point
One nought one point six nine. Okay, ఇది దీని పరిస్థితి?
దానిలో ఎయిటీ ఎయిట్ సెంట్స్ అనుకుంటా పిఓటీ, మిగిలినంతా original assignees currently on ground.
hundred acres ఏమో ఒరిజినల్ అసైనీస్ ఉన్నారు sir.
Okay, next village.
ఇంకా earlier we thought Chittela, Anjaneyapuram and Ramannapalem అనుకున్నాం కదా మనము. కాకపోతే అక్కడ ఏమొచ్చింది సార్, అది రిజర్వ్ ఫారెస్ట్ అయిపోయింది. రెవెన్యూ ఫారెస్ట్ అయితే we have no problem. Reserve forest అయితే మనము దానికి రెండింతలు ల్యాండ్ ఆల్టర్నేటివ్ కాంపెన్సేషన్ చూపించాలి. టూ టైమ్స్ ఫోర్ టైమ్స్ అండి, టూ టైమ్స్.
టూ టైమ్స్
సో అంత ల్యాండ్ స్టే అంటే సెంట్రల్ నుంచి రిజర్వ్ ఫారెస్ట్ నుంచి రిమూవ్ చేసే పర్మిషన్స్ రావాలి.
అది ఢిల్లీ ఢిల్లీ కూడా వెళ్ళి రావాలి మేడం.
So we thought okay, let us keep it aside, మన ఒరిజినల్ అసైన్మెంట్ ల్యాండ్స్ పైన
So ఇక్కడ ఉన్నదంతా కూడా చిట్యాల, ఆంజనేయపురం, రామన్నపల్లి ఉన్నదంతా ఫారెస్ట్ ల్యాండ్.
ఫారెస్ట్ ఆ మ్యాప్స్ చూపించండి.
ఊరు ఎంట్ర ఎంట్రన్స్లోనే ఉంది ఇది, అంతే కదా?
డిఏ గారు ఎక్స్ప్లెయిన్ చేస్తారు రోడ్స్.
లేదు సార్, ఇది సార్ విలేజ్.
అవును,
విలేజ్ దాటిన తర్వాత ఇది కుట్రాల వెళ్ళే రోడ్ సార్.
ఓకే.
అక్కడ మనం ప్లాంటేషన్ ఒకటి ఉంటుంది సార్ రైట్ సైడ్.
ఉమ్.
లెఫ్ట్లో ప్లాంటేషన్ ఉంటుంది. ఇది లెఫ్ట్ సార్, ఇది రైట్ సైడ్. అది సార్ రైట్. ఇది విలేజ్ సార్,
ఉమ్.
టువర్డ్స్ కుట్రాల.
ఉమ్.
విలేజ్ దాటిన తర్వాత ఎన్ఎస్పి కెనాల్ ఒకటి ఉంది సార్. అది దీంట్లో ఇన్కార్పొరేషన్ అవ్వలేదు.
అవును.
రైట్ సైడ్ ఉంటుంది.
ఎన్ఎస్పి దాటిన తర్వాత ఇది, ఆ?
అవును సార్, అవును సార్.
అంటే.